ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి శివధూతి శివారాధ్య శివమూర్తి శివశంకరి. భక్తహార్దతమోభేద భానుమద్భాను సంతతి ఇది అమ్మవారి పదహారు అక్షరాల నామము. భక్తుల హృదయాలను ఆవరించుకొని ఉన్న అజ్ఞానము అనే చీకటిని తొలగించుటలో ఆమె భానుమతనగా చక్కగా ప్రకాశించే మధ్యాహ్న సూర్యకిరణాల వంటిది అని అర్థము. ఆ తల్లి చూపు భక్తుల సోకిన మరుక్షణము వారిలోని అవిద్య అజ్ఞానమనే చీకటులు తొలగి జ్ఞానమనే ప్రకాశ భానుడు ఉదయిస్తాడు అని అర్థము. శివదూతి ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. శివదూతి పుష్కర తీరమందు వెలసిన దేవి పేరు శివదూతి అని ఒక అర్థము. స్వయంగా పరమశివుడే అమ్మ వద్దకు రాయబారిగా వచ్చాడు కనుక ఆ శ్రీమాత శివదూతి. శుక్లపక్ష సప్తమి తిథి దేవత పేరు శివదూతి. కృష్ణపక్ష నవమి తిథి దేవత కూడా శివదూతియే. ఈశ్వరుని సాక్షాత్కారానికై తీవ్ర తపస్సు తీవ్ర తపస్సు ఆచరిస్తుంది ఆ తల్లి శివదూతి. ఆమె ఎదుటాకులు వర్ణ పర్ణాలు భుజించి తపస్సు చేసిన ఈశ్వర సాక్షాత్కారము లేదు. అది కూడా తీసుకోకుండా నిరాహారంగా ధ్యానం కొనసాగించిన ఆ తల్లిని అపర్ణగా కీర్తించారు దేవతలు. తీక్షమైన ఆమె తపస్సుకు కైలాస శిఖరాలు చలించసాగాయి. ఈశ్వరుడది గమనించి తపస్సు ఆపించడానికి స్వయంగా బయలుదేరాడు. వృద్ధుని రూపములో ఈశ్వరుడు అపర్ణయందు సాక్షాత్కరించాడు. నీవు తరుణ వయస్కురాలివి, సౌందర్యనివి, ఈశ్వరునితో నీవేమి సుఖపడగలవని ఆ తపస్సు తరుణ్వి అని సంబోధించాడు. మహాపర్వతరాజైన హిమవంతుని పుత్రివి, భోగభాగ్యాలు గల పుట్టిల్లు నీది నీది జటాజుటముతో మెడలో సర్పాహారాలతో శిఖలో సురంగతో వయసెంతో తెలియని ఆయన మూడవ కన్నుతో వికృతంగా ఉండి చంద్రరేఖనే శిఖకు అలంకారంగా పెట్టుకున్నాడు. జింక శర్మధారి, డమరుకనాదము ఇష్టమైన వాయిద్యంగా కలవాడు, కాలిన శవాల బూడిద పూతగా పూసుకున్నవాడు, కన్నులు మూసుకొని ఏ భక్తుడో పిలిచినప్పుడు మాత్రమే కన్నులు తెరిచేవాడు. నీకెందుకు అమ్మాయి, నీవేమో సుకుమారివి, నీ స్థాయికి రూపానికి తగిన వరుని వివాహమాడి నీ పుట్టింటికి పో, ఈ తపస్సు చాలించు అని వృద్ధరూపంలో ఉన్న శివుడు అనగా ఆ తల్లి విన్ అన్నీ విన్నది. దూతగా వచ్చిన వృద్ధుని ఆదరించినది ఆ తల్లి. మీరు శ్రమ తీసుకొని ఇంత చక్కగా హితబోధ చేశారు, మంచిది, కృతజ్ఞతలైనా సరే నేను ఆ మహేశ్వరుని తప్ప మరొకరిని అర్ధాంగిని కాను. వృద్ధులు ఎక్కువగా ఆయాసపడక మీ దారిన మీరు వెళ్ళి విశ్రాంతి తీసుకోండి అంది ఆ శ్రీమాత. ఆ శివుడు అనుగ్రహించడం కోసం తన నిజరూపముతో ఆమె ఎదుట సాక్షాత్కరించాడు. పార్వతీ జన్మ ధన్యమైంది. శివుని దూతగా పొందిన ఆమె శివదూతిగా ప్రసిద్ధికెక్కినది. ఇది ఒక అర్థము. శివారాధ్య ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని శివారాధ్యై నమః అని ధ్యానించాలి. అర్ధనిమిలిత నేత్రాలతో ఈశ్వరుడు నిరంతరం ధ్యానయోగములో ఉండి జపమాలను త్రిప్పుతూ ఎవరిని ఆదరిస్తాడో ఆమెయే శివారాధ్య. తనలోనే ప్రకృతి స్వయంగా నిక్షిప్తమై ఉన్న మూల ప్రకృతి స్వరూపిణైన శక్తి స్వరూపాన్ని, హ్రీ అనే శక్తి బీజాన్ని, శుద్ధ శక్తి స్వరూపాన్ని ధ్యానిస్తుంటాడు. అందుచేత ఆ తల్లి శివారాధ్య, శివునిచే ఆధారింపబడుతున్న తల్లి అని అర్థము. శివమూర్తి. ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని శివమూర్తి నమః.